నేనేమంటాను అంటే మీకు మీ ఫ్లెక్సిబిలిటీగా మీకు పై వాళ్ళు ఉండవచ్చు నాకేమో పై మీ ఫ్లెక్సిబిలిటీగా మీకు ఇట్లా హౌజర్ అంటే ఓకే అంటే మీరు ఇక్కడే ఉంటారు అంటే ఓకే ఇక్కడే నేనేమంటున్నా కమ్యూనిటీ లో ఉంటే నేను ఒప్పుకోను కమ్యూనిటీ బయట ఉండదు ఈ కమ్యూనిటీ లో ఉంటే నేను ఒప్పుకోను ఎందుకంటే మిగతా నాతో పాటు చాలా మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు నేనేమంటున్నా రేపు మీరు ఇక్కడ ఉండే చిన్న చిన్న పిల్లలు వచ్చినారు అని అంటారు కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తా బాధ్యత నేను మీ ఆదేశాల మేరకు ఉండడం పోవడం కాదు నేను పోవాలనుకుంటే నేనే వస్తా నేను పబ్లిక్ ని కలిసేది ఉంటుంది మీరు ఎట్లా చెప్తారని

వాళ్ళందరం బాధలో ఉన్నాము ఖచ్చితంగా బాధలో మీరు ఖచ్చితంగా ఉన్నారు అట్ల అందరం బాధలో ఉన్నాము మేము నేను లా అండ్ ఆర్డర్ కి ఇబ్బంది కల్పించేంత దుర్మార్గమైన రాజకీయ నాయకులు కాదు నేను భాజపాతో నేను నిన్న మీ అడిషనల్ డీసీపీ గారు సార్ ఆర్ వెరీ కోఆపరేటింగ్ గా చెప్పినాము వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకపోతే పోయినాము వాళ్ళకి మేము విన్నాము మరి వాళ్ళు విన్నారు ఇక్కడ ఇష్యూ లేదు నా బాధ్యత ఏంటి నా నా ఆఫీస్ పోయి నేను వర్క్ చేసుకోవడం దీవెన్ ఆఫీస్ కానీ ఉండండి నేనే వస్తా కూర్చుంటాను కానీ కూర్చోండి ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్ కాదు కమ్యూనిటీలో ఎవరికి ఇబ్బంది జరుగుతుంది నేను ఏమంటున్నా నేను మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు కానీ ఈ కమ్యూనిటీలో మిగతా వాళ్ళు ఉంటారు వాళ్ళు వాళ్ళ వాళ్ళు డిస్టర్బ్ అవుతారు మీరు పోయి గేట్ బయట ఉండండి ఒకవేళ నేను పోవాలనుకున్నప్పుడు రాజుగారు నేను పోవాలనుకుంటున్నాను ఇదే నా పరిస్థితి అని చెప్తాను నేను పోవాలనుకున్నప్పుడు నేను పీస్ఫుల్ గా నా ఇంట్లో ఉన్న తర్వాత నేను ఆఫీస్ కార్డు ఇవ్వండి ఆడ ఆడ మంది బట్టి ఇవ్వడదు నేను ఆఫీస్ కార్డుకి అయితే పోవాలి కదా నేను న్యూస్ సైప్ చేసుకోవాలి కదా నా నేను త్రివెన్స్ ఉంటుంది కదా పబ్లిక్ వస్తాను కదా అది నా విధులను మీరు ఎట్లా అడ్డుకుంటారు నేను నేను రిక్రెడెంట్ అయిపోయింది ప్రజలు నా దగ్గరికి వస్తారు వాళ్ళని కలవాల్సిన బాధ్యత నాకు దాన్ని మీరు అడ్డుకోవడం తప్పలేదు ఒకటే పాయింట్ ఆఫ్ ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ లో ఒకవేళ జరుగుతుంది సో మళ్ళీ అలా ఎప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిందో ఇవెంటుగా పెద్ద ఏమైనా అలా మీరు ఉండడం వల్ల కూడా మిమ్మల్ని చూసి ప్రవోక్ అయ్యి అయ్యే చాన్సెస్ చాలా సో ఆ ఉద్దేశం నేను ఆ ఆ తరహా అందరిచేసట్లేదు ఆ తరహా లేకపోతే అప్పుడు మనకి ఏదో ఒక సాయం చేయాలని అయితే ఉంది అంతవరకే మేము మాట్లాడుతుంది కానీ మేమేదో దాని ద్వారా చేయాలి ఏదో చేయాలని ఇంటెన్షన్ మాకు ఆ రోజు లేదు ఈ రోజు లేదు ఏ రోజు లేదు వాళ్ళ మనిషి ప్రాణం పోయింది అది ఏదైనా చేయాలని మా కమిటీలో మాట్లాడుతున్నాం అంతవరకే కాదు ఇంకొకటి కాదు మేము ఏదో చేసి దాని ద్వారా ఇబ్బంది పెట్టే ఇంటెన్షన్ మాకు లేదు మేము క్లియర్గా నేను నేను ఇప్పుడు పోను నేను పది గంటల తర్వాత నేను పోవాలనుకున్నాం మాటలు రాసుకోవాలి ఆ నేను ఆఫీస్కి పోవాలి నేను వర్క్ చేసుకోవాలి మీరు ఆఫీస్ కాడ ఉండండి నాకు ఫీల్ లేకపోతే నన్ను మీరే తీసుకోకాలి ఆఫీస్ కాడికి తీసుకెళ్ళండి నన్ను మీరే నా ఆఫీస్ కాడికి తీసుకువెళ్ళండి నేనేమంటున్నా నేను నా ఆఫీస్ కాడికి పోవాలా ఆఫీస్ కాడికి పోయినాక నువ్వు ఏడికి పోదామంటే కానీ నా వర్క్ అయితే చేసుకోవాలి మాట్లాడండి అధికారుల తోటి సార్ ఆయన ఆఫీస్ పోతాంటు సార్ మరి ఆఫీస్ దాకా అలో చేయాలని చెప్పి అని అడుగు మాట్లాడి చెప్పండి నేను పోవాలనుకుంటే రాజుగారు నేను మీ భాషల ఆదేశం మేరకు నడవాలి నా ప్రజల ఆదేశం మేరకు నడుస్తానే Güzel.